హలో ఫ్రెండ్స్, నమస్తే. ప్రముఖ బ్యాంక్ కస్టమర్లకు అలర్ట్. మే 1 నుంచి సేవింగ్స్ అకౌంట్లు కొత్త రూల్స్. అన్ని రకాల బ్యాంకులు కస్టమర్లకు సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ సేవలు అందిస్తాయి. కానీ అకౌంట్ ఫీచర్లు, ఛార్జీలు బ్యాంకును బట్టి మారుతూ ఉంటాయి. వీటికి ఎప్పటికప్పుడు బ్యాంకులు రివ్యూ చేస్తాయి. తాజాగా ఐసిఐసిఐ, ఎస్ బ్యాంకులు సేవింగ్స్ అకౌంట్ రూల్స్ మార్చాయి. 2024 మే 1 నుంచి కొన్ని సేవింగ్స్ అకౌంట్ ఛార్జీలు మారనున్నాయి. అలాగే కొన్ని రకాల అకౌంట్లను నిలిపివేయాలని నిర్ణయించుకున్నాయి. ఐసిఐసిఐ బ్యాంక్ సేవింగ్స్ అకౌంట్లకు సంబంధించిన వివిధ సేవలకు రివైజ్ ఛార్జీలు ప్రకటించింది. ఈ మార్పులు చెక్ బుక్లు, IMPS, ECI, NACH debit returns, stamp payment ఛార్జీలు, మరిన్ని సేవలపై ప్రభావం చూపుతాయి. ఇప్పుడు యాన్యువల్ డెబిట్ కార్డ్ ఫీజుల కింద కస్టమర్లు సంవత్సరానికి 200 లేదా గ్రామీణ ప్రాంతాలు అయితే సంవత్సరానికి 99 రూపాయలు చెల్లించాలి. బ్యాంక్ సంవత్సరానికి 25 ఉచిత చెక్ లీవ్స్ అందిస్తుంది. ఆ తర్వాత ఒక్కో లీఫ్కు 4 రూపాయలు ఛార్జీ చెల్లించాలి. Debit card PIN generation, debit card de hot listing, account closure, internet user ID లేదా పాస్వర్డ్ రీఇష్యూ, బ్రాంచ్లో అడ్రస్ మార్పు చేసుకోవడానికి ఎటువంటి ఛార్జీలు ఉండవు. స్టాంప్ పేమెంట్ ఛార్జీలు పరిశీలిస్తే కస్టమర్లకు నిర్దిష్ట చెక్కు 100 రూపాయలు ఛార్జ్ చేస్తారు. అయితే ఈ సేవ కస్టమర్ కేర్, ఐవీఆర్ లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా ఉచితంగా పొందవచ్చు. ఓల్డ్ ట్రాన్సాక్షన్ డాక్యుమెంట్లు తిరిగి పొందడం, పాత రికార్డులకు సంబంధించిన విచారణకు ఎటువంటి ఛార్జీ ఉండదు. DPPO cancellation, duplicate revalidation, signature attestation వంటి ఇతర సేవలకు ఒక్కో పనికి 100 రూపాయలు ఫీజు ఉంటుంది. ఈసీఎస్, ఎన్ఏసిహెచ్ డెబిట్ రిటర్న్లు ఆర్థిక కారణాల దృష్ట్యా ఒక్కో పనికి 500 రూపాయల చొప్పున ఛార్జ్ చేస్తుంది. నేషనల్ ఆటోమేటెడ్ క్లియరింగ్ హౌస్ ద్వారా లావాదేవీల కోసం వన్ టైం ఆథరైజేషన్ మ్యాండేట్ను సెటప్ చేయడానికి ఎటువంటి ఛార్జీ ఉండదు.